హాయ్ అండి, నమస్తే. మా స్నేహితులతో కలిసి ఈరోజు సిద్ధగురువు రమణానంద మహర్షి గారి స్థాపించిన అతిపెద్ద దేవాలయానికి వెళ్ళామండి. ఈ దేవాలయం రమణేశ్వరంలో ఉంది. ఇది భువనగిరికి దగ్గరలో ఉందండి. ఇక్కడ ముఖ్యంగా 2000కు పైగా శివలింగాలు స్థాపించారు. ఇక్కడ 9 అడుగుల అమ్మవారితో పాటు ఎంతోమంది దేవతామూర్తులు పాలరాతితో చెక్కబడి ఉన్నాయండి. వందల కొద్దీ దేవతామూర్తులు ఉన్నారు. ఇక్కడ జ్యోతిర్లింగాలు కూడా ఉన్నాయండి. ముఖ్యంగా చెప్పుకోదగ్గది, అద్భుతమైనది, ప్రపంచంలో ఎక్కడా లేనిది బంగారు శివలింగం ఉందండి ఇక్కడ. ఇక్కడ దేవాలయానికి లోపలికి వెళ్ళడానికి 100 రూపీస్ టికెట్ ఉందండి. తర్వాత బంగారు శివలింగానికి మనం అభిషేకం చేసుకోవచ్చు. దానికి 500 టికెట్ తీసుకుంటున్నారు. ఈ టికెట్లోనే మనకి ఆవు పాలు, నీళ్లు ఇస్తారండి. మనము అభిషేకించవచ్చు. చూశారు కదండి శివలింగాలు 2000 వరకు ఉన్నాయండి శివలింగాలు. ఇక్కడ ఒక్కో నక్షత్రానికి ఒక్కో శివలింగం ఉందండి. ఎవరి నక్షత్రాన్ని బట్టి ఆ శివలింగానికి అక్కడ పూజలు చేసుకోవచ్చు. ఇక్కడ జ్యోతిర్లింగాలు కూడా ఉన్నాయండి. దూరంగా వెళ్ళి జ్యోతిర్లింగాలు చూడలేని వారం ఇక్కడ ప్రతి ఒక్క జ్యోతిర్లింగాన్ని మనం దర్శించుకోవచ్చండి. సాయిబాబా విగ్రహం, అమ్మవారి విగ్రహాలు, ఇలా చాలా దేవుళ్ళ విగ్రహాలు కూడా ఉన్నాయండి. ఇదిగోండి, అదే బంగారు శివలింగం అండి. మీరు దర్శించుకోండి. మేము వెళ్ళేసరికి సద్గురు రమణానంద మహర్షి గారు అక్కడే ఉన్నారండి. మమ్మల్ని చూసి పలకరించారు. మీరు అందరూ చూస్తారని నేను బ్లాగ్ పోస్ట్ చేస్తున్నానండి. నచ్చిన వారు కామెంట్ చేయండి. నమస్తే.